నాన్న, అమ్మ వస్తే ఏంటి, నేను నిన్ను ఎలా మర్చిపోతాను నాన్న? అమ్మ కంటే మీరు నాకు చాలా ఇష్టం. కానీ అమ్మ కూడా నాకు తోడుగా ఉంటే బాగుంటుందని నేను అలా అంటున్నాను నాన్న. అమ్మ వచ్చినా సరే అమ్మను ఇక్కడే ఉండాలి అని మంకు పట్టుదలతో ఉంటాను. అప్పుడు అమ్మ ఇక్కడ మనతో ఉంటుంది కదా, అప్పుడు నువ్వు నాతో ఉంటావు, అమ్మ కూడా నాతో ఉంటుంది, ఇంకేం కావాలి అని అంటూ ఉంటే అలానే చూస్తూ ఉంటాడు మిత్ర. సరే అమ్మ, రేపు నీ బర్త్డే కదా, పడుకో అని మిత్ర అనగానే సరే నాన్న అని అంటూ వెంటనే అక్కి పడుకుంటుంది. నేను ఇప్పుడు ఎలాగైనా ఇక్కడి నుండి తప్పించుకొని తీరాలి. ఇక్కడి నుండి తప్పించుకుంటేనే నేను లక్ష్మికి నిజం చెప్పగలను. లేదంటే ఇక నేను ఎప్పటికీ నిజం చెప్పలేను. అలా జరగకూడదు. అలా జరగకుండా ఉండాలంటే నేను ఇక్కడ నుండి తప్పించుకొని లక్ష్మికి నిజం చెప్పాలి. కవల పిల్లలు పుట్టారని లక్ష్మికి నిజం చెప్తే ఇక ఆ తర్వాత నాకు ఏ ప్రమాదం వచ్చినా పర్లేదు, నేరుగా అడ్డుకుంటాను. కానీ నేను లక్ష్మి దగ్గరికి ఇప్పుడు నేను క్షేమంగా వెళ్ళాలి. లేకపోతే నిజం ఇప్పటికీ ఇక లక్ష్మికి తెలీదు, అలా జరగడానికి వీల్లేదు అని మనసులో భాస్కర్ అనుకుంటూ ఉంటాడు. రేయ్, మనం కాఫీ తాగడానికి వెళ్దాం పదరా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది కదా. అవును పద, మనం వెళ్దాం అనే విధంగా అంటూ వెంటనే రౌడీలు అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక ఇదే సరైన సమయం అని మనసులో అనుకుంటూ ఉంటాడు. తప్పించుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు భాస్కర్. వెంటనే ఇక నెమ్మదిగా అక్కడే ఉన్న బ్లేడ్ని తీసుకొని దారాన్ని గట్టిగా కోస్తూ ఉంటాడు. వెంటనే దారం తెగిపోతుంది. ఇప్పుడు వెంటనే నేను ఇక్కడి నుండి వెళ్ళాలి అనే విధంగా అనుకుంటూ వెంటనే ఇక భాస్కర్ తప్పించుకొని అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక రౌడీలు కాఫీ తాగి సిగరెట్ తాగి వచ్చి చూసేసరికి భాస్కర్ కనిపించడు. భాస్కర్ కనిపించకపోయేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. రేయ్, ఇక్కడే ఉండాలి కదా, వాడు కనిపించట్లేదేంట్రా అని అనగానే ఇక వెంటనే అతని కోసం అటు ఇటు చూస్తూ ఉంటే ఎక్కడ కూడా కనపడకపోయేసరికి వెంటనే మనీషాకు ఫోన్ చేస్తారు రౌడీలు. అప్పుడు వెంటనే ఏంటి, ఎందుకు ఫోన్ చేశారు? మేడం మేడం ఏమైందో చెప్పి చావండి. అది మేడం, మా దగ్గర నుండి తప్పించుకొని పోయాడు మేడం. ఏంటి మీరు అంటుంది?
ఏం మాట్లాడుతున్నారు? అవును మేడం, మేము వచ్చి చూసేసరికి భాస్కర్ తప్పించుకొని పోయాడు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు మనీషా. వెంటనే కాల్ని కట్ చేసి, ఆంటీ ఆంటీ ఏమైంది మనీషా, ఎందుకంత కంగారు పడుతున్నావు? భాస్కర్ అక్కడ తప్పించుకున్నాడంట అంటే ఇప్పుడు ఎలా అంటే ఏం చేద్దామంటే నాకేం చేయాలో ఏం అర్థం కావట్లేదు. మనీషా నువ్వేం కంగారు పడకు, ఇక్కడికి రావాలన్నా ఈ ఇంట్లో అడుగు పెట్టాలన్నా ముందు మన నుండి దాటి అడుగు పెట్టాలి కదా. అవునంటీ, కానీ ఎలా అంటే? ఏముంది, రౌడీలను మన ఇంటి దగ్గర కాపలాగా ఉండమని చెప్తాను. అప్పుడు ఎలాగో ఆ భాస్కర్ మన ఇంట్లో అడుగు పెట్టలేడు కదా. అవునంటీ, ఇది గుడ్ ఐడియా అంటే వెంటనే అమలు చేయాలంటే అని మనీషా అంటూ ఉంటుంది. ఇక వెంటనే దేవయాని రౌడీలకు ఫోన్ చేయగానే రౌడీలు ఇంటి ముందు కాపలాగా కాస్తూ ఉంటారు భాస్కర్ కోసం. భాస్కర్ మాత్రం పరిగెత్తుకుంటూ వస్తాడు. ఎలాగైనా లక్ష్మికి ఈరోజు నిజం చెప్పి తీరాలి, ఇప్పటికే నేను చాలా ఆలస్యం చేశాను అని మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు భాస్కర్. భాస్కర్ మాత్రం రౌడీల దగ్గర నుంచి తప్పించుకొని మిత్ర ఇంటికి వస్తాడు. అలా మిత్ర ఇంట్లోకి అడుగు పెట్టబోతూ ఉండగా అక్కడే ఉన్న రౌడీలను చూసిన భాస్కర్ షాక్ అయిపోతాడు. ఇప్పుడు నేను కానీ ఇలా వెళ్ళాననుకో నన్ను ఈ రౌడీలు పట్టుకుంటారు. మనీషానే ఈ రౌడీలను ఇక్కడ ఏర్పాటు చేసి ఉంటుంది. ఈ రౌడీలు చూడక ముందు అప్పుడు నేను ఇంట్లో అడుగు పెట్టాలి అని మనసులో భాస్కర్ అనుకుంటూ ఉంటాడు. ఇక రౌడీలు అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇక భాస్కర్ ఎంతకీ రాకపోవటంతో వెంటనే రౌడీలు ముగ్గురు అందరు కలిసి ముచ్చట పెట్టుకుంటూ ఉన్న సమయంలో భాస్కర్ వెంటనే గబగబా ఇంట్లోకి పరిగెత్తుకుని వెళ్ళిపోతాడు. అమ్మ లక్ష్మి, అమ్మ లక్ష్మి అని అనగానే ఇక అరవింద, మిత్ర అందరు కూడా క్రిందికి వస్తాడు. ఇదేంటి భాస్కర్ గొంతులా ఉంది అని అనుకుంటూ మనీషా దేవయాని కంగారు పడిపోతూ వచ్చి చూసేసరికి నిజంగానే భాస్కర్ని చూసి ఆంటీ అయిపోయిందంటే అంతా అయిపోయింది అని విధంగా అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది మనీషా. అసలు ఏంటి భాస్కర్, ఎక్కడికి వెళ్ళిపోయావు? నన్ను చంపాలని చూస్తున్నారు. అంతలో లక్ష్మి పరిగెత్తుకుంటూ వస్తుంది. అన్నయ్య ఎప్పుడు వచ్చావన్నయ్య? నిన్ను ఇలా చూడటం నాకు చాలా సంతోషంగా ఉంది. అవునమ్మా, నిన్ను కూడా చూడటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ రౌడీల బారి నుండి తప్పించుకొని నీకు నిజం చెప్పడానికే ఇక్కడికి వచ్చాను. ఇక నిజం చెప్పాక నేనేమైపోయినా పర్లేదు. ఏంటన్నయ్య నువ్వేమంటున్నావు? అవునమ్మా, అసలు ఆ లక్కీ నీ కన్న కూతురు, రక్తం పంచుకొని పుట్టిన నీ కూతురమ్మా అని భాస్కర్ చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటన్నయ్యా ఏమంటున్నావు, లక్కీ నా కూతురు అవడం ఏంటి? అవునమ్మా, ఆ రోజు నువ్వు డెలివరీ అయ్యావు మున్నార్లో, కానీ నువ్వు కొడుకేమో అనుకుని నువ్వు తీసుకుని వెళ్ళావు. అంతకంటే ముందు నీకు ఒక బిడ్డ పుట్టిన విషయం నీకు తెలీదమ్మా అనే విధంగా చెప్పగానే చాలా కంగారుగా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. మిత్ర కూడా కంగారు పడిపోతూ ఉంటారు. వాళ్ళు నీ రక్తం పంచుకొని పుట్టిన కవల పిల్లలమ్మా, నీకు కవల పిల్లలు పుట్టారు. ఈ విషయం అరవింద గారికి కూడా తెలుసు, కానీ ఈ పిల్లలే అని ఎవరికీ తెలియదు. ఈ మనీషానే నిజం చెప్పకుండా ఉండాలని నన్ను కిడ్నాప్ చేసింది. నిజం ఎవరికి తెలియకూడదని, మీరు ఒకటిగా కలవకూడదని ఇదంతా చేసింది మనీషా అని అనగానే మిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే మనీషా చెంపచెడలు అని మిత్ర పీకగానే లక్ష్మి మాత్రం మనీషా జుట్టు పట్టుకొని ఇంటి నుండి గెంటేస్తుంది. ఎన్నాళ్ళు నా పిల్లలకు నువ్వు ఇలా దూరంగా ఉంచావా? అసలు ఛీ, నువ్వు ఇంత దుర్మార్గురాలివని నేను అనుకోలేదు, ఇలాంటి దానివని అస్సలు ఊహించలేదు. వీళ్ళు నా పిల్లలు, నా పిల్లలు అని అంటూ ఇద్దరు పిల్లల్ని లక్ష్మి హక్కున చేర్చుకుంటుంది. బాగా బాధపడిపోతూ ఉంటుంది. నో, అలా జరగడానికి వీల్లేదు అని మనీషా గట్టిగా అరవగానే, ఏమైంది మనీషా? ఆంటీ, భాస్కర్ అక్కడ తప్పించుకున్నాడంట. భాస్కర్ కానీ ఇక్కడికి వచ్చాడంటే నా కల నిజమవుతుందంటే, నా కల నిజం కాకూడదంటే ఏదో ఒకటి చేయాలి. ఏంటి మనీషా ఏమంటున్నావు? అవునంటే భాస్కర్ మాత్రం ఈ ఇంట్లో అడుగు పెట్టకూడదు, లేదంటే ఇక నాకు మిత్ర ఎప్పటికీ దక్కడు అంటే అని మనీషా అంటూ ఉంటుంది. మరోవైపు లక్కీ లేవగానే మిత్ర విషెస్ చెప్తూ ఉంటాడు లక్కీకి.